హలో అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసానికి చాలా విశిష్టత ఉంటుంది. మరికొద్ది రోజుల్లోనే కార్తీక మాసం ముగిసిపోయి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పాడ్యమి ఏర్పడుతుంది. దీన్నే పొలిపాడ్యమి అని కూడా అంటారు. కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండుగనే పొలిపాడ్యమి. నవంబర్ ఇరవై ఒకటో తేదీన శుక్రవారం నాడు పొలిపాడ్యమి వచ్చింది. ఈ రోజున పెళ్ళైన మహిళలందరూ అరటి డొప్పలో ముప్పై ఒత్తుల దీపం వెలిగించి నదుల్లో వదులుతారు. ఈ ఒక్కరోజు దీపారాధన చేస్తే ఈ కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు పొలిపాడ్యమి పూజా విధానం. నదుల్లో దీపాలు ఎలా వదలాలి? అయితే నది దీపాలు వదలలేని వారు ఇంట్లో ఈ పోలి దీపాలు వదలవచ్చా? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ నెల నవంబర్ ఇరవై ఒకటో తేదీ గురువారంతో కార్తీక మాసం ముగిసిపోతుంది. నవంబర్ ఇరవై రెండు శుక్రవారం నాడు పోలిపాడ్యమి ఏర్పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి నదుల్లో దీపాలు వదలాలి. కార్తీక మాసంలో ముప్పై రోజులు ఉంటాయి కాబట్టి ఈ పోలిపాడ్యమి అరటి డొప్పలో ముప్పై ఒత్తుల దీపం వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా చేయడం ద్వారా కార్తీక మాసం నెల రోజులు శివునికి దీపారాధన చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో చేసే పూజలు ఒక ఎత్తు అయితే పొలిపాడ్యమి నాడు చేసే పూజలు మరో ఎత్తు. పాడ్యమి రోజున చేసే పూజలకే రెట్టింపు పుణ్యం లభిస్తుంది. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం నాడు మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. కాబట్టి ఈ సమయంలోపే నదుల్లో దీపాలు వదలాలి. కాబట్టి నవంబర్ ఇరవై ఒకటో తేదీ శుక్రవారం నాడు స్త్రీలు తెల్లవారుజామున నిద్రలేచి ముందుగా ఇంట్లో దీపం వెలిగించాలి. స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని మెడలో నల్ల పూసలు ధరించి ముందుగా మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి శివునికి పూజ చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ పోలిపాడ్యమి నాడు తెల్లవారుజామునే పూజ గదిలో దీపం వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే సంపూర్ణ శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. అయితే పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు రెండు ఒత్తులతో కానీ ఐదు ఒత్తులతో కానీ దీపం వెలిగిస్తే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఒత్తులు వెలిగించాలంటే ముప్పై ఒత్తులను కలిపి ఒక గుత్తిలా తయారు చేసి ఒక మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి అందులో ముప్పై ఒత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ దీపం వెలిగించండి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించి శివునికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి రోజున ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసి మీ దగ్గరలో ఏదైనా నది ఉంటే ఆ నది దగ్గరకు వెళ్ళి నదుల్లో దీపాలు వదలాలి. వీటినే పోలి దీపాలు అని అంటారు. శివుని జటాజుటంలో గంగాదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వదిలి గంగాదేవికి నమస్కారం చేసుకుంటే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే నదుల్లో దీపాలు వదిలేటప్పుడు ఎలా పడితే అలా దీపాలు వదలకూడదు. కొన్ని నియమాలు పాటిస్తూ నదుల్లో దీపాలు వదిలితే శివుని అనుగ్రహంతో భోగభాగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నదుల్లో దీపాలు వదిలేటప్పుడు ముందుగా సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. తూర్పు ముఖంగా నిలబడి సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. సూర్యునికి అర్ఘ్యం సమర్పించిన తర్వాతే నీటిలో దీపాలు వదలాలి. ఆ తర్వాత ఒక అరటి దొప్పను తీసుకొని ఆ అరటి దొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించండి. అయితే మనలో చాలామంది అరటి దొప్ప పైన పువ్వొత్తులు వెలిగించి నదుల్లో దీపాలు వెలిగిస్తారు. కానీ ఈ పోలిపాడ్యమి నాడు ముప్పై ఒత్తులను ఒకటిగా కట్టి ఆవు నెయ్యిలో నానబెట్టి ఆ ముప్పై ఒత్తులను అరటి డొప్పలో పెట్టి ఆ ఒత్తులను అగరవత్తితో వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పొలి దీపం అని అంటారు. ఈ పొలి దీపాన్ని నీటిలో విడిచిన తర్వాత మూడు సార్లు దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా నదిలో పొలి దీపాలు వదిలి ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఏదైనా కోరుకుంటూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయండి. ఇలా చేయడం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఉన్న జలాన్ని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు పుష్పాలు వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోండి. ఈ విధంగా ఈ పోలిపాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాల లోపే నదుల్లో దీపాలను వదలాలి. అయితే మనలో చాలామంది నది దగ్గరకు వెళ్ళి దీపాలు వదలలేరు. అలాంటి వారు మీ ఇంట్లో ఉన్న తులసి కోటకు ఎదురుగా పొలి దీపాలు వదలండి. తులసి కోటలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి మీ ఇంట్లో ఉన్న తులసి కోట ముందు నీటితో శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఈ ముగ్గు పైన ఒక పెద్ద పళ్ళెం కానీ నీటి టబ్బును కానీ పెట్టుకోండి. మీరు ఏది ఉపయోగించినా సరే అది కొత్తదై ఉండాలి. ముందుగా ఆ పళ్ళానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పళ్ళెం నిండుగా నీళ్లు పోయండి. ఆ నీటిలో పసుపు కుంకుమలు గంధం పొడి పుష్పాలు అలాగే రూపాయి నాణాలు కూడా వేసి అరటి డొప్పలో ముప్పై ఒత్తుల దీపం వెలిగించి ఆ నీటిలో వదలండి. పళ్ళెంలో ఉన్న నీటిని తలపైన చల్లుకొని మూడు ప్రదక్షిణలు చేయండి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత ఆ పళ్ళెంలో ఉన్న నీటిని ఏదైనా చెట్టు దగ్గర పోయండి. అయితే మనలో చాలామందికి అరటి డొప్పలు కూడా అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటి వారు కొబ్బరి చిప్పలో ముప్పై ఒత్తులు వెలిగించి నీటిలో వదలవచ్చు. ఈ విధంగా నవంబర్ ఇరవై ఒకటి పోలిపాడ్యమి నాడు ఉదయం ఐదు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు నలభై ఐదు నిమిషాల లోపే నీటిలో దీపాలు వదలండి. ఇక ఈ రోజున తప్పనిసరిగా పొలికథను చదవాలి. పొలికథను చదివినా లేదా విన్నా సరే ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ నది స్నానం చేయాలి. స్నానం చేసి నదిలో పొలి దీపాలు వదిలితే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. విశేషంగా ఈ పోలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం గుమ్మం ముందు దీపాలు వెలిగించి నక్షత్రాన్ని దర్శించి భోజనం చేయవచ్చు. అలాగే ఈ పోలిపాడ్యమి నాడు బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇస్తే చాలా మంచిది. బియ్యం, కందిపప్పు, చింతపండు, నూనె, అలాగే ఆకుకూరలు వీటిని బ్రాహ్మణులకు దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకున్న చాలా మంచిది. స్వయం పాకం దానం చెయ్యలేని వారు బ్రాహ్మణులకు దీపాదానం చెయ్యండి. ఉసిరికాయ దీపం వెలిగించి దక్షిణ తాంబూలంతో ఈ ఉసిరి దీపాన్ని బ్రాహ్మణులకు దానం చేయండి. ఈ పోలిపాడ్యమి నాడు బ్రాహ్మణులకు ఉసిరి దీపం దానం చేస్తే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఇక సాయంత్రం ఆరు దాటిన తర్వాత మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిది. లేదా రెండు మట్టి దీపాలు వెలిగించిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా ఈ పోలిపాడ్యమి నాడు ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపం వెలిగించిన విపరీతమైన లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అదేవిధంగా ఈ పోలిపాడ్యమి నాడు శివాలయాలలో నారికేల దీపం కూడా వెలిగించవచ్చు. అలాగే ఈ పోలిపాడ్యమి నాడు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య నుండి శివుణ్ణి దర్శించుకొని నంది చెవిలో మీ కోరికలు చెప్పుకుంటే ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి పోలిపాడ్యమి నాడు చెంబడు నీటితో శివలింగానికి అభిషేకం చేసిన ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి కోరిన కోరికలను వెంటనే నెరవేరుస్తాడు. బిల్వదళాలంటే శివునికి చాలా ప్రీతికరమైనవి కాబట్టి ఒక బిల్వదళం మీకు అందుబాటులో ఉన్న శివలింగంపై బిల్వదళం పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ శివయ్య చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఇక ఎవరైతే అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ పోలిపాడ్యమి నాడు రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి ప్రదక్షిణలు చేస్తే అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు పుణ్యఫలం లభిస్తుంది. ఈ విధంగా నవంబర్ ఇరవై ఒకటవ తేదీన శుక్రవారం నాడు నదుల్లో పొలి దీపాలు వదిలి ఉదయం అంతా ఉపవాసం ఉండి శివాలయంలో దీపాలు వెలిగించి శివుణ్ణి దర్శించుకుంటే కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.